జిల్లా మొయినాబాద్ కేఎల్ క్యాంపస్ లో థింక్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై సెకండ్ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ మొయినాబాద్ మండలం అజీజ్ నగర్ కేఎల్ హైదరాబాద్ క్యాంపస్ లో థింక్ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ ప్రోగ్రామ్ ని రెండు రోజుల పాటు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీలలో నిర్వహిస్తున్నారు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏ వన్ లో మిషన్ లెర్నింగ్ డీప్ లెర్నింగ్ ఏ వన్ టెక్నాలజీ వాడకంపై రీసెర్చ్ చేయిస్తున్నారు స్టూడెంట్స్ కి ఉపయోగపడేలా కీ నోట్స్ పర్సెంటేషన్స్ ఎక్స్పర్ట్స్ ఒపీనియన్స్ సలహాలు ఇవ్వనున్నారు What if we create a model which can now classify all the languages? Like, for example, every article, for classifying every new standard, every chapter, uh, we have created a uh, number of models. Uh, like from, we started from ML models and then we went into the uh, deep learning models and finally entered the classification site. So, by having these advanced future models, we need to even uh, close the gaps and we need to clear the obstacles. to understand human language. So, uh, we need to understand human language. We need to understand So, in uh, extractive uh, method of summarization, we try to pick up key lines, uh, important lines from the text as it is. And we try to uh, construct summarization. And Who wants to read and uh, know the uh, solution? Presenting two challenges and with the solution also, also. So that shows you a bit more useful. Uh, some sources, first, like the kind of source of news, text is also newspaper, also video, also. So I have mean, included all sources of news. Yes, sir. Uh, uh, we have included them all. Uh, and we are even trying to create, uh, create a model uh, So that we can be uh, able to display a better. Video. The so, uh, I am going to include all the నమస్కారం అండి మేము థింక్ ఏ ట్వంటీ ట్వంటీ ఫోర్ అనే కాన్ఫరెన్స్ ని ఇక్కడ కేజీజ్ నగర్ క్యాంపస్ తో చేయడం జరుగుతుంది నెక్స్ట్ టూ డేస్ మొత్తం ఇక్కడ పేపర్ ప్రజెంటేషన్స్ కీనోట్ టాక్స్ వర్క్ షాప్స్తో స్టూడెంట్స్కి ఉపయోగపడేలాగా మేము ప్లాన్ చేయడం జరిగింది ఈ కాన్ఫరెన్స్కి డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ఎక్స్పర్ట్స్ పిలవడం జరిగింది డాక్టర్ భరత్ రామకృష్ణ గారు డిఫెన్స్ ఇన్స్టిట్యూట్స్ నుంచి వచ్చారు రేపు కూడా ఇంకొక ఇద్దరు స్పీకర్స్ మనకు ఐఐటి హైదరాబాద్ ట్రిపుల్ హైదరాబాద్ నుంచి రావడం జరుగుతుంది వాళ్ళందరూ లేటెస్ట్ టెక్నాలజీస్ లైక్ అటోనమస్ సిస్టమ్స్ కంప్యూటర్ విజన్ డీప్ లెర్నింగ్ ఏఐ మీద వాళ్ళ ఎక్స్పర్టైజ్ని స్టూడెంట్స్కి రీసెర్చర్స్కి అందరికీ షేర్ చేయడం జరుగుతుంది కేఎల్హెచ్ ఇలాంటి ఒక మంచి ఆపర్చునిటీ అందరికీ స్టూడెంట్స్కి ఉపయోగపడేలాగా ఏర్పాటు చేశామండి ఇది ప్రతి సంవత్సరము ఫ్లాగ్షిప్ కాన్ఫరెన్స్ లాగా మేము కండక్ట్ చేస్తాము ఎవరీ ఇయర్ డిసెంబర్లో లాస్ట్ టూ వీక్స్లో ఈ కాన్ఫరెన్స్ జరగ చేయడం అనేది జరుగుతుంది ఇది ముందుగా నెక్స్ట్ ఇయర్స్ ఇంకా పెద్ద స్కేల్లో కండక్ట్ చేయాలనేది మా ఫ్యూచర్ స్కోప్ అండి అజీజ్ నగర్ క్యాంపస్లో థింక్ థింక్ ఏఐ అండ్ సెకండ్ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ నిర్వహిస్తూ అండి ఈ కాన్ఫరెన్స్కి సెవెంటీ సిక్స్ పేపర్స్ వచ్చాయండి త్రూ అవుట్ ద గ్రూప్ అందులో మనం ట్వంటీ వన్ పేపర్స్ యాక్సెప్ట్ చేసాం ఆ ట్వంటీ వన్ పేపర్స్ ఏదైతే యాక్సెప్ట్ చేసామో ఆ పేపర్స్ అన్ని కూడా స్ప్రింగర్ బుక్ సిరీస్లో పబ్లిష్ కూడా అవుతాయి దీనికి పార్టిసిపేషన్గా ఆల్మోస్ట్ త్రీ ఫోర్ కంట్రీస్ నుంచి యూఎస్ నుంచి ఆల్మోస్ట్ సెవెన్ పార్టిసిపెంట్స్ ఉన్నారు అట్లాగే మనకి ఫిన్లాండ్ నుంచి కూడా ఇద్దరు పార్టిసిపెంట్స్ ఉన్నారు సో దిస్ ఇస్ ద వన్ ఆఫ్ ద బెస్ట్ ప్లాట్ఫామ్ ఫర్ ఎమినెంట్ అకాడమిషియన్స్కి ఏఐలో ఉన్న రీసెర్చర్స్కి అండ్ ఆన్ టాప్ ఆఫ్ ఇట్ అవర్ స్టూడెంట్స్ వూఆర్ వెరీ మచ్ ఇంట్రెస్టెడ్ ఇన్ ఏఐ అండ్ దిస్ ఈ కాన్ఫరెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏఐ అండ్ ఏఐ అనేబుల్ టెక్నాలజీస్ లైక్ మెషిన్ లెర్నింగ్ డీప్ లెర్నింగ్ కంప్యూటర్ విజన్ వీటి మీద ఎక్కువ ఫోకస్ చేసే ఉంటాయి సో ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ స్టూడెంట్స్ రీసెర్చ్ స్కాలర్స్ మా ఫ్యాకల్టీ అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు సో ఇటువంటి గొప్ప అవకాశం కల్పించిన మా ప్రెసిడెంట్ శ్రీ కోనేరు సత్యనారాయణ గారికి మా వైస్ ప్రెసిడెంట్ శ్రీ పోనేరు హరీష్ గారికి నేను హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తాము సో ఇది కాకుండా మాకు కంటిన్యూస్గా ఈ రీసెర్చ్ మీద అది ఇప్పుడు ఏఐలో ఉన్న ఎనేబుల్ టెక్నాలజీస్ మీద కంటిన్యూస్గా ఫోకస్ చేసి ఈ యొక్క కాన్ఫరెన్స్లో ప్రతి దాని మీద క్షుణ్ణంగా పేపర్స్ ప్రజెంటేషన్ అనేవి జరుగుతాయి సో దాంట్లో మనకి డాక్టర్ భరత్ రామకృష్ణ గారు అని చెప్పి డిఫెన్స్ ఇన్స్టిట్యూట్ పూణే నుంచి వచ్చారు కీనోట్ స్పీకర్ కింద అలాగే హసాన్ అని చెప్పేసి మనకి ఫిన్లాండ్ నుంచి ఆయన కూడా వచ్చారు యాజ్ ఎ కీనోట్ స్పీకర్ కింద So, we are very much happy for hosting such kind of international conference. And uh, as a team of KLH, we are very happy to host this second international conference on Think AI. Thank you.